హాయ్ హోమ్ లేడీస్, నమస్తే అండి. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి ఒక కర్రీ అయితే చేయబోతున్నాను. చూస్తున్నారు కదా, 3 ఐటమ్స్ అయితే వేస్తున్నాను. అవేవో కాదండి, ఇక్కడ చూస్తున్నారు కదా మామిడికాయ ముక్కలండి. తొక్క తీసి బాగా ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే బంగాళాదుంప ముక్కలు, దాంతోపాటు వచ్చేసి ఇక్కడ మునక్కాయలు అయితే తీసేసుకున్నాను. సో ఇవన్నీ వేసి ఈ రోజైతే మంచిగా ఒక కర్రీ అయితే వండేస్తున్నాను. తప్పకుండా చూడండి, చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ కర్రీ అయితే నేను కుక్కర్లో చేయబోతున్నానండి. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ కుక్కర్లో మనం ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ కాస్త మగ్గగానే ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత మనం ఎప్పుడైనా సరే మన కర్రీలలో మన గ్రేవీ ఎక్కువగా రావాలంటే టమాటాలు అయితే తప్పకుండా వేసుకోవాల్సిందే కదా. సో టమాటాలు అయితే 5-6 టమాటాలు పెద్ద సైజులో బాగా ఎర్రటి టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఈ టమాటాలు మనకి తొందరగా మగ్గడానికి ఇందులో పసుపు, ఉప్పు వేసి ఎక్కువగా కలపకుండా అటు ఇటు కలిపేసి ఒక 5 మినిట్స్ మూసి వదిలేసామంటే అందులో నీరు అనేది బయటికి వచ్చేసి టమాటాలు బాగా మగ్గుతాయండి. ఇప్పుడు ఇందులో వెంటనే మనం మునక్కాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. మునక్కాయ ముక్కలు మనకి తొందరగా మగ్గవు కాబట్టి ఫస్ట్ అయితే మనం వెజిటేబుల్స్లో మునక్కాయ ముక్కలే వేసుకుందాము. ఇవి 5 మినిట్స్ అలా మూసేసి వదిలేసామంటే మగ్గుతాయి. సో నెక్స్ట్ ఇంకా 1 బై 1 మనం కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ, తప్పకుండా అయితే చూడండి, ట్రై చేయండి. సో ఇందులో అయితే నేను ఇప్పుడు చూస్తున్నారు కదా బంగాళాదుంప ముక్కలు అయితే వేస్తున్నాను. తర్వాత ఇంకా వెంటనే ఇందులో మామిడికాయ ముక్కలు అయితే వేసానండి. ఈ మామిడికాయ ముక్కలు మీరు తొక్క ఉండి కూడా వేసుకోవచ్చు, తొక్క లేకుండా కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మనం మామిడికాయ ముక్కలు వేసినందుకే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే 2-3 టేబుల్ స్పూన్ల కొబ్బరి పౌడర్ వేసుకొని ఇంకా దీన్ని మనం కలిపేసుకోవాలి. ఎక్కువ మసాలాలు అవసరం లేదు. మీ దగ్గర కావాలంటే కర్రీ మసాలా ఉన్నా కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం ఈ మసాలాల దీన్ని ఉన్నటువంటి వాసన, పచ్చి వాసన పోయేంత వరకు ఒక 5 మినిట్స్ అలా వదిలేసామంటే అందులో పచ్చి వాసన అనేది పోయి ఆయిల్ అనేది బయటికి వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు ఇందులో మనం వాటర్ వేసేసుకోవాలి అండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ 3 కాంబినేషన్లో కలిపి ఎవరైనా ట్రై చేశారా అండి? చేసే ఉంటారనుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది కదా ఇలా చేస్తే. తప్పకుండా అయితే చూడండి, ట్రై చేయండి. చేయని వాళ్ళు కూడా చేయండి, ఎందుకంటే మునక్కాయ ముక్కలు ఈ మనకి మామిడికాయ ముక్కలు తగిలాయంటే సూపర్ టేస్టీ వస్తుందండి కర్రీలో, పుల్లగా ఉంటుంది చెప్పాను కదా. సో ఇందులో మనం వాటర్ క్వాంటిటీ కూడా చూసేసుకోవాలి, చూసి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు మనం అలా వదిలేసామంటే సూపర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో మనకి దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. జొన్న రొట్టెలో అయినా సరే, చపాతీలో అయినా సరే, అంతేకాకుండా రైస్లో, కిచిడీలో అన్నిట్లో బాగుంటుంది. సో చూడండి, తప్పకుండా అయితే ట్రై చేయండి. లాస్ట్ వరకు చూస్తేనే ఈ వీడియో అయితే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, లంచ్ బాక్స్ కూడా భలేగా ఉంటుందండి. అందుకే తప్పకుండా లాస్ట్ వరకు చూడండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఏవేవైనా కర్రీ కావాలంటే నాకైతే కామెంట్ పెట్టండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మీ దాకా వస్తుంది. Okay friends, thank you for watching. Bye.